గుడ్ మార్నింగ్ అండి. Praise lord. దేవుని యొక్క మహాకృపను బట్టి మీకు దీవెనలు మెండుగా ఉండును గాక. ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలో నూట ఇరవై ఒక అధ్యాయము ఆరో వచనము. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమెన్. దేవుడు మంచిగా మాట్లాడుతున్నాడండి. మనకు పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలకుండా ఆయన రెక్కల నీడల్లో మనల్ని కాపాడుతానని, భద్రపరుస్తానని ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడుతానని మాట్లాడుతున్నాడు. ఆయన యందు చూచిన వారికి మన ప్రాణమును కాపాడుతానని చెప్తున్నాడు. ఎందుకంటే ఆకాశమందు ఆసీనుడైన గొప్ప దేవుడు మన తట్టు కన్నులెత్తి చూచుచుండగా మనకు అపాయం ఏది రాదు, ఏ దిగులు ఉండదు. ఎండ అనే ఆటుపోట్ల నుంచి, ఎండ అనే చికాకుల నుంచి మనల్ని ఎంతగానో కాపాడువాడు ఉన్నాడు. జ్ఞాపకం చేసుకోండి. మనకు మనం మొరపెట్టితే ఆయన ఖచ్చితంగా మనకు ఉత్తరం ఇస్తాడు. ఆయన ప్రతి వాటి నుంచి మనకు విజయాన్ని ఇస్తాడు. ఆటుపోట్ల నుంచి ఆటుపోట్ల నుంచి తీయగా మాట్లాడుతూ ప్రేమగా మాట్లాడుతున్న వారి నుంచి కూడా, మనకు వెన్నుపోటు పొడిచే వారి నుంచి కూడా ఖచ్చితంగా దేవుడు మనల్ని కాపాడుతానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం క్లెయిమ్ చేసుకొని నూరంతల ఆశీర్వాదం పొందండి. నమ్మి ఏకీభవించి ప్రార్థనలో పాల్గొనండి. ప్రార్థన. సర్వోన్నతుడ, మహిమోన్నతుడ, సర్వశక్తిమంతుడ, గొప్ప దేవుడవు నీవే నా తండ్రి, పరిశుద్ధుడా. ప్రతి విషయమై మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా నూరంతల ఆశీర్వాదం దయచేస్తున్న గొప్ప దేవుడవు ప్రభ. ప్రతి ఆటుపోట్ల నుంచి విడిపించి ప్రభ విడుదల దయచేస్తానని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు ప్రభ. ఈ వాగ్దానం నమ్మి మేము నమ్ముచుండగా నీ గొప్ప ఆశీర్వాదం మా మీదకి ఇప్పుడే వచ్చును గాక. ఆమేన్. ప్రభ, అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇరుకు ఇబ్బందుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభ. నీలో ఉండి ప్రభ కానీ నీలో ఎదగలేకున్న ఎదగలేకపోతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభ. గర్భఫలంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభ. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం తండ్రి. ఆ గర్భఫలం పొందులాగున నీ దయను నీ నీ కృపని దయచేసి దీవించి ఆశీర్వదించి మేలైన దీవెనలు పొందులాగున సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మరియు టెస్టిమోనీస్ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఎందుకనగా సాక్ష్యం ఇచ్చి యెహోవాను ఘనపరచడం అది మన బాధ్యత. ఎంతోమంది చెప్పలేని స్థితిలో ఉంటారు. వారందరూ సాక్ష్యం ఇచ్చి దేవుని ఘనపరచండి. ఆమెన్.